హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనము పవనాలు, వరల్డ్ జాగ్రఫీలోని పవనాలు, విండ్ సర్క్యులేషన్ టాపిక్ అయితే మనము చెప్పుకుంటున్నాం కదా. సో అందులోని పవనాల గురించి, పవనాల్లోని రకాలైన ప్రపంచ పవనాలు, గౌన మరియు కాలాన్ని బట్టి వీచే పవనాలు, అలాగే స్థానిక పవనాలు మూడు రకాలు ఉంటాయని తెలుసుకున్నాం. అందులో ప్రపంచ పవనాలు కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ రెండోది గౌన మరియు గౌన లేదా కాలాన్ని బట్టి వీచే పవనాలు టాపిక్ కంప్లీట్ చేస్తాం. సో థర్డ్ది లాస్ట్ది వచ్చేసాం, స్థానిక పవనాలు. Very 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 important, గుర్తు పెట్టుకొని చెప్తున్నాను. చాలా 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 important. S S C, railways, A P S C, groups అన్నిటికి, ఓకేనా. చాలా డెప్త్గా చెప్పాను. ఈ టాపిక్ నుంచి ఒక్క పిట్టు కూడా మిస్ అవ్వకుండా నేను చెప్పాను. సో ముందు రెండు వీడియోలు చూడండి, ఈ వీడియో చూడండి. ఈ వీడియోతో ఇది ముగింపు అయితే అయిపోతుంది, ఓకేనా. ఈ టాపిక్ ఈ వీడియోతో కంప్లీట్ చేసేస్తున్నాను, ఓకేనండి. సో లేట్ చేయకుండా అయితే మొదలు పెడదాం. మూడు, స్థానిక పవనాలు. భూగోళంపై వివిధ ప్రాంతాలలోని నైసర్గిక స్థితి, భూజల విస్తరణ, ఉష్ణోగ్రత మొదలైన భౌతిక అంశాలు ఒకే విధంగా లేకపోవడం చేత వాయుపీడనంలో మార్పులు కలిగి వివిధ రకాలైన పవనాలకు దోహదం చేస్తున్నాయి. ఇవి కొన్ని నిర్దిష్ట ప్రాంతాలకే పరిమితమై ఉన్నందున వీటిని స్థానిక పవనాలు అంటారు, ఓకేనా. వీటిని స్థానిక పవనాలు అంటారు. సో ఈ స్థానిక పవనాలను వెచ్చని పవనాలు, అలాగే శీతల పవన శీతల పవనాలు అని రెండు రకాలుగా మనం విభజించడం అయితే జరిగింది, ఓకేనా. ఈ స్థానిక పవనాలని రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఈ స్థానిక పవనాలు రెండు రకాలు ఉన్నాయి. ఏంటి? వెచ్చని పవనాలు, శీతల పవనాలు, రెండు ఇంపార్టెంట్ అండి. వీటిలో రకరకాలు ఉంటాయి. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ రిపీటెడ్గా అడిగాడు ఎస్ఎస్సిలోని, రైల్వేస్లోని, గ్రూప్స్లోని. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బల్లగుద్ది చెప్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్, ఏది మర్చిపోకండి, ఓకేనా. ప్రతిదీ నోట్ చేసుకొని చదవండి. సో నెక్స్ట్ అవేంటో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏ వెచ్చని పవనాలు. వెచ్చని పవనాల గురించి అయితే తెలుసుకుందాం. ఒకటి ఫోయన్ అండి, ఫోయన్. సో ఇవి శీతాకాలంలో ఆల్ప్స్ పర్వతాలపై నుండి స్విట్జర్లాండ్ మీదకు వీచే వేడి పవనాలండి. ఫోయన్ అనేవి వేడి పవనాలు, వేడి పవనాలు. వీటి ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ నుంచి ఇరవై డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటుందన్నమాట. సో వీటిని స్విట్జర్లాండ్ భూభాగం యొక్క శీతాకాల దుప్పటి అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫోయన్ని, ఓకేనా. ఇది వెచ్చని పవనాలు అడుగుతాడు, ఫోయన్ వెచ్చని పవనమా శీతల పవనమా, ఇది ఎక్కడ వీస్తుంది, దీని ఉష్ణోగ్రత ఎంత అని అడుగుతాడు, ఓకేనా. సో ఇది ఫోయన్ గురించి పూర్తి మ్యాటర్, ఎక్కడ బిట్టుపోదు చదివితే. నెక్స్ట్ చినూక్ అండి, చినూక్. సో శీతాకాలంలో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో, కెనడా దేశాలలోని రాకీ పర్వతాలకు తూర్పున ఏర్పడే వెచ్చని పొడి పవనాలనే చినూక్స్ అంటారు. సో వీటి వల్ల పర్వతాలపైన మంచు కరిగిపోవడం వలన వీటిని హిమభక్షికి హిమభక్షకి అని పిలుస్తారనమాట. ఏమంటారు? హిమభక్షకి అని పిలుస్తారు ఈ చినూక్ని. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకున్న. మూడు శాంతా అన, వెరీ ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు అడిగాడు. ఇది అమెరికాలోని దక్షిణ కాలిఫోర్నియాలో వీచే వేడి పొడిగాలి.
చినూక్ను పోలి ఉంటుందన్నమాట ఈ శాంతాన్ అనేది. సో వీటి వల్ల చెట్లు ఎండిపోవడమే కాకుండా వాహనాలు తిరగబడి తిరగబడిపోయే ప్రమాదం అనేది ఉందన్నమాట. సో వీటిని పోలి ఉండే వెచ్చని పవనాలను అర్జెంటీనాలోనే ఏమంటారంటే ఆండీస్ పర్వతాల మీద నుంచి వీచే పవనాలను ఏమంటారంటే జాండా అని, ఆస్ట్రేలియాలో బ్రిక్ ఫిల్డర్స్ అని, అలాగే జపాన్లో మయో అని, ఈజిప్ట్లో కంసిన్ అని, టునీషియాలో గిబ్లీ అని పిలుస్తారనమాట ఈ శాంతాన్ని పోలి ఉండే వెచ్చటి పవనాల్ని. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సిరోకో. సిరోకో సహారా ఎడారి నుండి మధ్యధరా సముద్రం మీదుగా దక్షిణ యూరప్లోకి వీచే ధూళితో కూడిన పొడి పవనాలను సిరోకో అని పిలుస్తారు. ఇవి అక్కడ వాతావరణాన్ని దుర్భరం అనేది చేస్తాయి అన్నమాట సిరోకో అనేవి. ఓకేనా. నెక్స్ట్ సిమోన్. పశ్చిమ ఆసియా, ఆఫ్రికా ఎడారిలో వీచే తీవ్రమైన వేడి పొడిగాలులను సిమోన్ అంటారండి. సిమోన్ అంటారు. హర్మటన్ అండి. నెక్స్ట్ సహారా ఎడారిలో ఆవిర్భవించి ఆఫ్రికా పశ్చిమ తీరం మీదుగా వీచే వేడి పొడిగాలులను హర్మటన్ అంటారు. ఇవి శీతాకాలంలో వేస్తాయి అన్నమాట ఈ హర్మటన్లో. నెక్స్ట్ నార్వెస్టర్లు వెరీ ఇంపార్టెంట్. ఇవి న్యూజిలాండ్లో వీచే వెచ్చని పొడిగాలులు నార్వెస్టర్స్ లూ అండి. వెరీ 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇవి వేసవి కాలంలో భారతదేశ వాయవ్య భూభాగంలో వీచే వేడి పొడిగాళ్ళు, వీటిని లూ అంటారనమాట. ఓకేనా. నెక్స్ట్ శీతల పవనాల గురించి అయితే తెలుసుకుందాం. శీతల పవనాలు అనమాట ఇవి. ఫస్ట్ మిస్ట్రల్ అండి. మిస్ట్రల్ ఇవి శీతాకాలంలో యూరప్లోని ఆ అవగ్నే పీఠభూమి నుంచి రెయిన్ లోయ గుండా మధ్యధరా సముద్రం మీదకు వీచే చల్లని పొడిగాలులండి ఈ మిస్ట్రల్స్ అనేవి. ఓకేనా. నెక్స్ట్ బోరా. శీతాకాలంలో యుగోస్లేవియా నుంచి ఏడ్రియాటిక్ సముద్రం మీదుగా వీచే శీతల పవనాలు ఈ బోరా అనేవి. Next blizzards very important. ఎగువ అక్షాంశాలలో మంచుతో కూడిన అతి శీతల గాలులను బ్లిజర్డ్స్ అంటారండి. ఇవి అంటార్కిటా ఇవి అంటార్కిటికాలో సర్వసాధారణం అనమాట ఈ బ్లిజర్డ్స్ అనేవి. నెక్స్ట్ బెర్గ్స్ అండి, వెరీ ఇంపార్టెంట్. వేసవిలో దక్షిణాఫ్రికాలో వీచే శీతల పవనాలను బెర్గ్స్ అంటారు. సో ఇదండి ఈరోజు స్థానిక పవనాలు టాపిక్. సో ఈ రోజుతో అయితే మనము వరల్డ్ జాగ్రఫీలోని most important and very most repeated topic అనే పవనాలు విండ్ సర్క్యులేషన్ అనే టాపిక్ని అయితే మనం పూర్తిగా డెప్త్గా గ్రూప్స్ లెవెల్లో అయితే నేను కంప్లీట్ చేస్తానండి. సో ఈ రోజుతో పవనాలు అనే టాపిక్ కంప్లీట్ అయిపోయింది. నేను ప్రపంచ పవనాలు చెప్పేశాను, గౌనా మరియు కాలాన్ని బట్టి వీచే పవనాలు చెప్పేశాను, ఈరోజు స్థానిక పవనాలు కూడా చెప్పేశాను. సో దీంతో ఈ పవనాలు అనే టాపిక్ అనేది క్లోజ్ అయిపోయిందండి. ఇది వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు ఈ టాపిక్ నుంచి బిట్స్ అడుగుతున్నాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. సో మీరు ఖచ్చితంగా అయితే దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ వినేసి నోట్బుక్ తీసి నోట్ చేసుకొని రాయండి, ఒకసారి చదవండి, ఎక్కువ కాలం గుర్తుంటాయి. మెయిన్ ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, వీటిలోనే బిట్స్ వస్తాయి.
ఈ శీతల పవనాలని వేసవి పవనాల శీతల పవనాలు అని అడుగుతాడు అనమాట. సో పేర్లు ఇస్తాడు, కన్ఫ్యూజ్ చేస్తాడు. ఇవి శీతల పవనాలా వేస వెచ్చని పవనాలా అని అడుగుతాడు అనమాట. లేకపోతే జతపరచమంటాడు. ఓకేనా? సో ఈ రోజుతో పవనాలు అనే టాపిక్ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఎంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న నా ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలో. So thank you so much.